హలో అండి, welcome back to my channel. ఈ వీడియోలో బియ్యపు రవ్వ ఉప్మా ఎలా చేసుకోవాలో చూద్దాం. దీన్నే పొడి ఉప్మా అని కూడా అంటారు. ఈ బియ్యపు రవ్వ ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ టూ డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ బియ్యపు రవ్వ ఉప్మాని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో నూనె వేసుకొని అది వేడైన తర్వాత అందులో పల్లీలు వేసుకోవాలి. వన్ మినిట్ పల్లీలు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఎండుమిర్చిని వేసుకొని పచ్చిశనగపప్పును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న ఎల్లిగడ్డల్ని వేసుకొని ఇవన్నీ గోలేంత వరకు ఫైవ్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకును వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. వన్ గ్లాస్ రవ్వకి one and half glass water add చేసుకోవాలి. నేను వన్ గ్లాస్ రవ్వను వేసుకుంటున్నాను, అందుకే one and half glass water add చేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగినంతగా సాల్ట్ను వేసుకొని ఒకసారి వాటర్ అంతా కలుపుకొని ప్లేట్ పెట్టేసి లో ఫ్లేమ్లో వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత అందులో రవ్వను వేసుకోవాలి. రవ్వను వేసుకునేటప్పుడు ఉండలు కట్టకుండా స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఉండలు లేకుండా ఉప్మాని కలుపుకొని లో ఫ్లేమ్లో ప్లేట్ని పెట్టేసి ఉప్మాని ఉడకనివ్వాలి. ఇలా టూ మినిట్స్కి ఒకసారి ఉప్మాని కలుపుకుంటూ మళ్ళీ ప్లేట్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఉప్మాని ఉడకనివ్వాలి. ఇలా ఉప్మా పొడిగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. అడుగు మాడి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలంటే ఇలా పొడిగా ఉప్మా అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ప్లేట్ పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పెట్టాలి. అప్పుడు ఇలా అడుగు గోల్డెన్ బ్రౌన్ కలర్లో మాడుతుంది. అది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. బియ్యపు రవ్వ ఉప్మా ఇది ఏ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మామిడికాయ చట్నీ, టమాటా చట్నీ, అలా ఏ చట్నీతో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. తెలంగాణలో చాలా ఇష్టంగా చేసుకొని తినే బియ్యపు రవ్వ ఉప్మా, ఇంకా పొడి ఉప్మా అని కూడా అంటారు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.